అంతర్జాతీయ టీ దినోత్సవం, అంతర్జాతీయ తేనీటి దినోత్సవం ప్రతి ఏటా డిసెంబర్ 15న ప్రపంచవ్యాప్తంగా నిర్వహించబడుతుంది. తేనీరుపై ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ఈ దినోత్సవం ఏర్పాటు చేయబడింది. టీ మొట్టమొదటిసారిగా చైనాలో తయారు చేశారు. 4వ శతాబ్దంలో ఒక చైనాకు చెందిన వైద్యుడు తేయాకు ఆకులను ఎండబెట్టి వేడి చేసి వేడి నీటిలో నానబెట్టగా వచ్చిన చేదు డికాషన్ను వైద్య పరీక్ష కోసం తాగాడు. ఆ డికాషన్ త్రాగినందువల్ల అతడు ఉత్తేజాన్ని పొందాడు. అలా 15 శతాబ్దంలో నాగరిక ప్రపంచానికి టీ పరిచయమైంది. ప్రపంచవ్యాప్తంగా తేయాకు ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్న దేశాలు టీ ప్రాధాన్యాన్ని పెంచేందుకు అంతర్జాతీయ సదస్సులను నిర్వహించాయి. ప్రతి సంవత్సరం డిసెంబర్ 15న అంతర్జాతీయ టీ దినోత్సవం జరుపుకుంటారు. మొదటి అంతర్జాతీయ టీ దినోత్సవం 2005 డిసెంబర్ 15న న్యూఢిల్లీలో జరిగింది. రెండవ అంతర్జాతీయ దినోత్సవం 2006 డిసెంబర్ 15న శ్రీలంకలో జరిగింది. టీ ఉత్పత్తి చేస్తున్న భారతదేశం, Bangladesh, Sri Lanka, Nepal, Indonesia, Kenya, Malawi, Malaysia, Uganda, Tanzania వంటి దేశాలలో 2005 నుండి ఈ దినోత్సవం జరుపుకుంటారు. ప్రపంచంలో టీ తాగేవారి సంఖ్య ఎక్కువగా ఉన్నందున టీ భారీ ఉత్పత్తి స్థాయిని కోరుతుంది. దురదృష్టవశాత్తు అనేక టీ ఉత్పత్తి దేశాలలో ఉత్పత్తి అనే సవాళ్లతో వస్తుంది. తేయాకు ఉత్పత్తి చేసే దేశాలు ఎదుర్కొంటున్న కొన్ని అడ్డంకులు తేయాకు కార్మికులకు తక్కువ వేతనాలు, గ్రామీణ ప్రాంతాల్లోని తేయాకు కార్మికులకు వైద్య సంరక్షణ లేకపోవడం, తేయాకు తోటల్లో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాల్సిన అవసరం కూడా ఉంది. అదనంగా తేయాకు తోటల శ్రామిక శక్తిలో 50% మహిళలు ఉన్నారు. ఈ స్త్రీలకు సాధారణంగా విద్య అందుబాటులో ఉండదు.